Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సమూయేలు 2వ గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనము నుండి మనం చూసినట్లయితే, దావీదు బహూరీం దోపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబాలలో ఒకడు, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులలో ఒకడు షిమి అను ఒకడు అచ్చట అక్కడ ఉండి దావీదు వెంట వెంట నడుచుచు దావీదును శపించుచు ఉంటాడు. దావీదుకి ఇరుప్రక్కల కూడా అనేక మంది సేవకులు ఉండినను దావీదు మీదకి రాళ్ళు రువ్వుచు, నరహంతుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వేలవలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటివారు హత్యను యెహోవా నీ మీదకి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు అని చెప్పి షిమి చాలా భయంకరంగా దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి దావీదు తనంతట తనుగా తీసుకోలేదు రాజ్యాన్ని, వారు తప్పు చేశారు బట్టి దేవుడే చెప్పాడు తన చేతి నుంచి తీసేసి మరొకనికి ఇస్తాను అని చెప్పి దావీదుకి ఆ రాజ్యాన్ని ఇచ్చి ఉన్నాడు. అయితే షిమి చాలా భయంకరంగా దావీదును మాట్లాడుతూ ఉన్నాడు. ఆ టైంలో సెరూయా అంటే దావీదు గారి యొక్క అక్క కుమారుడైన అబీషై అంటా ఉన్నాడు, ఈ చచ్చిన కుక్క నా ఏలినవాడవును రాజువునగు నిన్ను శపింపనేలా? నీ చిత్తమైతే నేను వానిని చేరబోయి వాని తల ఛేదించి వచ్చేదనను. ఎంతసేపు ఎందుకు అతను అంటున్నాడు, ఒక చచ్చిన కుక్క వంటి వాడు నిన్ను నా రాజు నిన్ను అలా అనడం నేను సహించలేను, మీరు ఒక మాట సెలవిస్తే నేను వెంటనే తల నేను అటు శిరచ్ఛేదనం చేసి నేను ఛేదించి తలను తెస్తాను అంటాడు. అందుకు రాజు ఏమంటాడంటే, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏం పొందు? వానిని శపింపనీయుడు. దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయగా నీవు ఎలాగున ఎందుకు చేయుచున్నావని ఆక్షేపణ చేయగలవాడెవడు అని చెప్పి అబీషైతోనూ తన సేవకులందరితోనూ పలికినదేమనగా, నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణాన్ని తీయడానికి చూస్తూ ఉన్నాడు కదా, ఈ బెన్యామీయుడు ఈ ప్రకారం చేయుట ఏమీ ఆశ్చర్యం. నా కడుపును పుట్టిన బిడ్డడే నన్ను చంపాలని చూస్తూ ఉన్నప్పుడు ఇంకొకటి బిడ్డడు నన్ను చంపడానికి చూస్తామంటే ఆశ్చర్యపోయేదేముంది, అసలు వెళ్ళొద్దు అని చెబుతూ అక్కడ ఏమంటున్నాడంటే, అంటే యెహోవా మనకు సెలవిచ్చున్నాడేమో కాబట్టి వాడిని శపించనివ్వండి అని చెప్పి, యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. చాలాసార్లు ఎవరైనా మనల్ని శపిస్తే మనం చాలా బాధపడిపోతాం. నన్ను ఎలా శపించేస్తారు, నన్ను ఎలా శపించేస్తారు, ఇంత మాట అనేసారని చాలా భయపడిపోతాం, బాధపడిపోతాం. కానీ దావీదు ఏమన్నాడంటే, అతను నన్ను శపించుట చేత యెహోవా నా శ్రమను ఒకవేళ లక్ష్య పెడతారేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా నాకు మేలు చేయునేమో. హల్లెలూయా. నిజమే బిడ్డలారా, ఎవరైనా మనల్ని ఒకవేళ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ శపిస్తూ ఉన్నట్లయితే మనం చాలా కృంగిపోతాం, చాలా బలహీనమైపోతాం, బాధపడుతూ ఉంటాం. కానీ ఇక్కడ దావీదు అలా మాట్లాడట్లేదు. వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయనేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయనేమో, ఆ యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టినేమో అని చెప్పి మాట్లాడాడు. అలా ఎప్పుడైతే ఆయన దావీదు ఆ విధంగా మాట్లాడారో అప్పుడు దావీదు అలా చెప్పి తన మార్గాన తను వెళ్ళిపోయి ఉన్నాడు. ఈ రోజున మనకు చాలా చక్కని విషయము దావీదు ద్వారా మనం ఈ విషయాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. మనల్ని ఎవరైనా శపిస్తే మనం గ్రహించవలసింది ఏంటి అంటే, ఇతరులు మనల్ని నిందించినప్పుడు, ఇతరులు మనల్ని అవమానపరిచినప్పుడు, ఇతరులు మనల్ని కృంగతీసే మాటలు మాట్లాడినప్పుడు మనం గ్రహించవలసిన విషయం ఏంటి అంటే, దేవుడు మనలను లక్ష్య పెడుతూ ఉంటాడు. మన శ్రమను ఆయన చూస్తూ ఉంటాడు. ఆ వారు పెట్టిన శాపానికి బదులుగా ఆయన మేలు చేస్తాడు. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు.
మనము కూడా ఎలా ఉండాలి అంటే, అయ్య బాబోయ్ నన్ను శపించేశారు, నన్ను శపించేశారు అనుకుని మనం కృంగిపోయి బాధపడుతూ ఉండి మనం నలిగిపోనవసరం లేదు. మన దేవుడు ఎటువంటి శక్తి కలిగిన దేవుడు అంటే శాపమునకు బదులుగా మేలు చేయు దేవుడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. మనం దేనికి భయపడవలసిన అవసరత లేదు. ప్రార్థన చేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయనా, ఎవరైనా మమ్మల్ని శపిస్తే మేము చాలా కృంగిపోతాం, వేదన పడుతూ ఉంటాం, నలిగిపోతూ ఉంటాం. కానీ నాయన దావీదు ఏమంటూ ఉన్నాడంటే, ఆ శ్రమను నా ప్రభు చూస్తాడేమో, యెహోవా లక్ష్య పెడతాడేమో, ఆ యొక్క శాపమునకు బదులుగా ఆయన నాకు మేలు చేస్తాడు అని చెప్పిన మాటను బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఎవరెవరి జీవితంలో అయితే ప్రభువా శాపములతో నలిగిపోతూ ఉన్నారు, అట్టి శాపములకు బదులుగా మీరు ఆశీర్వాదమిచ్చుచున్నారు. అట్టి శాపములకు బదులుగా నాయనా మీరు మేలు చేస్తూ ఉన్నారు. అట్టి శాపములలో ఉన్నప్పుడు ప్రభువా వారి యొక్క శ్రమను మీరు చూస్తూ ఉన్నారు, వారి యందు మీరు లక్ష్యం ఉంచుతూ ఉన్నారు. Thank you daddy. మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటిని బట్టి మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you, God be with you. ఇతరులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. దేవుడు మిమ్మును కుటుంబమును ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.